మాజీ క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ ఆస్ట్రేలియాతో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో టీం యొక్క పర్ఫార్మెన్స్పై ముచ్చటపడ్డాడు. రెగ్యులర్ కెప్టెన్ రోహిత్ శర్మ లేకపోయినా జస్ప్రీత్ బుమ్రా, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ అద్భుతంగా రాణించడంతో భారత్ టీం పెర్త్లో ఆస్ట్రేలియాపై గుర్తుంచుకోదగ్గ విజయం సాధించింది. అయితే గవాస్కర్ అభిప్రాయం ప్రకారం ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి నుండి వచ్చినటువంటి పర్ఫార్మెన్స్పై ప్రశంసలు కురిపించాడు. ఫస్ట్ టెస్టులోని ఎంట్రీ ఇచ్చిన నితీష్ కుమార్ రెడ్డి 41, 38 రన్స్ చేశాడు. ఇందులో ఒక వికెట్ కూడా తీశాడు. తన యొక్క ఎంట్రీని నిరూపించుకున్న నితీష్ కుమార్ రెడ్డి అత్యంత విలువైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. ఈ విధంగా ఫస్ట్ ఇన్నింగ్స్లోనే అవకాశాన్ని అందించుకొని టీం యొక్క టాప్ స్కోరర్గా నిలిచాడు. నితీష్ యొక్క బౌలింగ్లో టీంకి ఉపయోగపడ్డాడని, అతని యొక్క ఫీల్డింగ్ కూడా సూపర్గా ఉందని గవాస్కర్ చెప్పుకొచ్చాడు. భవిష్యత్తులో భారత్ టీంకి ఈ యంగ్ డైనమిక్ యువ ఆల్రౌండర్ ఒక కీలకమైన పిల్లర్గా మారతాడని గవాస్కర్ స్పోర్ట్స్ స్టార్కు తన యొక్క కాలంలో రాశాడని చెప్పుకోవచ్చు. అయితే ఫస్ట్ టెస్టు ఫస్ట్ రోజున గవాస్కర్ నితీష్ కుమార్ రెడ్డి టెస్టు క్రికెట్కు రెడీయా అని అనుమానాన్ని వ్యక్తం చేశాడు. ఈ యొక్క ఆస్ట్రేలియా పిచ్లలో పెద్ద బౌండరీలు ఉంటాయి. అశ్విన్ను, రవీంద్ర జడేజాను తీసుకొని వెళ్తారని అనుకున్నాను. ఇది కొత్త మేనేజ్మెంట్, కొత్త ఆలోచన. వారు నితీష్ కుమార్ రెడ్డిని ఎంచుకున్నారు. ఆయన విలువైనటువంటి పర్ఫార్మెన్స్ ఇస్తాడని సందేహం లేదు. కానీ ఆయన టెస్టు క్రికెట్కి రెడీ ఉన్నారా అని అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇండియా ఇప్పుడు అడిలైడ్కి వెళ్ళేటప్పుడు పెర్త్లోని విజయంతో మళ్ళీ ఎక్స్పర్ట్ని అందరినీ తప్పు అని నిరూపించింది. ఈ విజయం లేటెస్ట్గా టాప్ 10 విజయాలలో ఒకటిగా నిలుస్తుంది. జస్ప్రీత్ బుమ్రా అద్భుతమైన బౌలింగ్తో ఫస్ట్ ప్లేస్లో నిలిచాడు. ఆస్ట్రేలియా బ్యాటర్లను వరుసగా పరీక్షిస్తూ వారు శ్వాస తీసుకునే అవకాశం లేకుండా చేశాడు. పిచ్చు సహాయం చేసినప్పటికీ అపరిచితమైన పిచ్చుపై భారత్ బ్యాట్స్మెన్లు రాణించడం ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది అని ఈ విధంగా గవాస్కర్ పేర్కొన్నాడు. యంగ్ ప్లేయర్ యశస్వి జైస్వాల్ తొందరగా నేర్చుకునే ఆటగాడని, అతని యొక్క నైపుణ్యం చాలా బాగుంటుందని, అతని రెండవ ఇన్నింగ్స్లో స్టార్టింగ్లోనే అతని యొక్క బ్యాట్ షూట్గా ఉండడమే దాని ద్వారా స్పష్టమైంది. కేఎల్ రాహుల్ యొక్క మార్గనిర్దేశంతో అతను స్థిరపడినప్పుడు ఆస్ట్రేలియా ప్లేయర్లు చేసింది ఏమీ లేకపోయింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.